Ram Talkకి తిరిగి స్వాగతం. నిన్న తెలుగు వాళ్ళందరూ కూడా మోడీ అమరావతి రాకకు గురించి టీవీల నిండా అదే వార్తలు వింటున్నాం. కానీ అమరావతికి మోడీ ఎక్కడి నుంచి వచ్చాడు? తిరువనంతపురం నుంచి వచ్చాడు. కానీ అది చాలా ముఖ్యమైన వార్త దేశానికి. ఎందుకంటే విజ్జంజం తిరువనంతపురానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ విజ్జంజం పోర్టుని మోడీ ప్రారంభించాడు. ఏమిటిది? చరిత్రలో మైలురాయి, గేమ్ చేంజర్ అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఎందుకని? ఎందుకంటే దేశంలో మొట్టమొదటి కంటైనర్ ట్రాన్స్షిప్మెంట్ డీప్ పోర్ట్. ప్రతి పదానికి విలువ ఉంది అక్కడ. కంటైనర్ అంటే మోడర్న్గా ప్రతి వస్తువు కూడా కంటైనర్లో తీసుకెళ్తారు కదా, ఆ కంటైనర్స్ ట్రాన్స్షిప్మెంట్. ఈ ట్రాన్స్షిప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. డీప్ పోర్ట్, లోతైన పోర్ట్, 20 మీటర్లు లోతుగా ఉన్నటువంటి పోర్టు. ఈ మూడు లక్షణాలు కలిగి ఉన్నటువంటి మొట్టమొదటి పోర్టు భారతదేశంలో ఈ Vizhinjam Port. అసలు దీనికి ఎందుకు ఇంత ప్రాధాన్యం అంటే మీరు అనొచ్చు, ట్రాన్స్షిప్మెంట్ ఏంటో ముందు తెలుసుకుందాం. ట్రాన్స్షిప్మెంట్ అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఒక దేశానికి ఇక్కడ నుంచి లేకపోతే ఒక రాష్ట్రానికో బాంబే నుంచి దుబాయ్కి డైరెక్ట్గా ఓడలో పంపిస్తారు. అలా కాదు ట్రాన్స్షిప్మెంట్ అంటే. బాంబే నుంచి తిరువనంతపురం వచ్చి, తిరువనంతపురం నుంచి ఇంకొక ఓడకి మారి, ఈ ఓడలో నుంచి ఇంకొక ఓడకు మారి కావలసిన డెస్టినేషన్కి వెళ్తుంది. దీన్ని అంటే ఓడలో సరుకును ఇంకొక ఓడలోకి మారుస్తారన్నమాట ఈ ట్రాన్స్షిప్మెంట్ పోర్టులో. ఎందుకు దీనికి ఇది ఎందుకు ఇలా జరుగుతుందనంటే, ఇప్పుడు ఉదాహరణకి మీకు ప్రపంచంలో మొత్తం వ్యాపారం అండి, ట్రేడ్ 90% వాల్యూమ్ రీత్యా 90% మ్యారిటైమ్, సముద్ర మార్గం ద్వారానే జరుగుతుంది. ఇది తెలుసుకోండి ముందు. విలువ రీత్యా 70% సముద్ర మార్గం ద్వారానే జరుగుతుంది. వాల్యూమ్ అయితే పరిణామం రీత్యా 90%. మరి కాబట్టి ఏంటి, మరి అలా జరగాలి అంటే మీకు సరుకు రవాణాకి ఈ షిప్పులు వాడుతూ ఉంటారు. మామూలు షిప్పులు కాదండి అవి. భారత్లో ఉన్న ప్రస్తుతం ఉన్న పోర్టుల్లో ఆ షిప్పులు ఆగలేవు.
మన పోర్ట్లు అంత లోతైన పోర్ట్లు కాదు. ఇది దాదాపు 20 TEU ఉన్నటువంటి పోర్ట్లు ఇవి. ఈ 20 మీటర్లు లోతున్నటువంటి ఈ పోర్ట్లు ఉన్నాయి చూసే, ఇంతవరకు లేదు. విజింజంకున్నటువంటి ప్రత్యేకత అది. సరే, అసలు కారణం ఏంటంటే మొత్తం ఈ ట్రాఫిక్ ఎక్కువ భాగం దేంట్లో జరుగుతుందంటే ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్స్ అని ఉంటాయి కొన్ని. అట్లాంటిక్ మహాసముద్రంలో, పసిఫిక్ మహాసముద్రంలో, హిందూ మహాసముద్రంలో ఈ ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్స్ ఉంటాయి. వీటి దగ్గర అది ఒక డెస్టినేషన్ నుంచి రెండో డెస్టినేషన్కి ఈ షిప్, పెద్ద షిప్పులు కదా, ఇవి వెళ్తూ ఉంటాయి. మధ్యలో ఆ దారిలో వచ్చే కొన్ని పోర్టుల దగ్గర ఆగుతాయి ఇవి. కాబట్టి ప్రతి దేశానికి వెళ్ళవు ఇవి. ఆ ఆగే చోటకి ఈ దేశాల వాళ్ళు తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న పోర్టుకు తీసుకెళ్ళి వీళ్ళ సరుకుల్ని వీళ్ళ ఓడ ద్వారా తీసుకెళ్తారు. అప్పుడు ఈ ఇంటర్నేషనల్ రూట్లో తిరిగేటువంటి షిప్పులకి దీన్ని బదలాయిస్తారు. ఇదండి దీని ప్రాముఖ్యత. విశేషం ఏంటంటే, ఉదాహరణకు నీకు ఇంకా అర్థం కావాలంటే చెప్తానండి. యూరప్ నుంచి మధ్యధరా సముద్రం, సూయజ్ కెనాలు, మన హిందూ మహాసముద్రం, తర్వాత మలక్కా స్ట్రైటు, జపాన్ వెళ్ళాలనుకోండి రూటు. ఇందుట్లో భారత్లో ఎక్కడ అవుతాయండి? ఇది ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్, ఒక రూట్ ఇది. చాలా అత్యంత రద్దీగా ఉండేటువంటి రూట్ ఇది. మరి ఇందుట్లో భారత్ పాత్ర ఎక్కడుంది? లేదు అసలు, భారత్కి నిల్లు ఇంతవరకు. మరి మనము జపాన్కి పంపించాలంటే ఏం చేయాలి సరుకు? మనం ఏం చేస్తాం? ఇటు కొలంబో కన్నా పంపిస్తాం, పశ్చిమ తీరం నుంచి కొలంబో కన్నా పంపిస్తాం, శ్రీలంక కొలంబో కన్నా, ఎందుకంటే ఆ ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్ కొలంబో మీద వెళ్తుంది. లేదంటే తూర్పు తీరంలో ఉన్నవాళ్ళు అక్కడ నుంచి డైరెక్ట్గా కొలంబోకి ఎందుకు, డైరెక్ట్గా సింగపూర్ కన్నా పంపిస్తాం. పశ్చిమ తీరం మీరు మధ్యధరా సముద్రం వైపు యూరప్కి వెళ్ళాలనుకో, కొంతమంది అసలు కొలంబో కాకుండా దుబాయ్కి పంపిస్తారు. అంటే మన దగ్గర ఎక్కడ లేవు, మన ఓడలు వెళ్ళి ఆ పాయింట్స్ దగ్గరకు వెళ్ళి ఈ పెద్ద ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్లో తిరిగే షిప్పుల్లోకి మన సరుకుల్ని బదలాయిస్తాయి. ఇదండి సింపుల్. దీనివల్ల ఏమైపోతుంది, మనము ఆ దేశాల్లో ఉన్న పోర్టులకి డబ్బులు చెల్లిస్తున్నాం. ప్రతి కంటైనర్కి 80 నుంచి $100 దాకా ఎక్స్ట్రా పే చేస్తున్నాం మనం. ఎందుకంటే మనకు లేవు, ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్ అనేది మనకు లేదు, డీప్ పోర్టు లేదు, ఈ రెండు లేవు మనకి. విజింజంకి విశేషం ఏంటంటే మొట్టమొదటి ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్, అట్లానే 20 మీటర్ల లోతున్నటువంటి డీప్ పోర్ట్.
దాని విశేషం ఏంటంటే ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్ ప్రతి చోట పెట్టలేరు కదా, ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్కి అతి దగ్గరగా ఉంది అది. దాని విశేషం అది చాలా దగ్గరగా ఉందన్నమాట. సో ఇప్పుడు భారత్ సరుకులు ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, నేను చెప్పిన రూట్లో కొలంబోకో, దుబాయ్కో, సింగపూర్కో పంపిస్తున్నాం కదా. ఇప్పుడు మనం మన సరుకుల్ని వాటికి పంపించాల్సిన పని లేదు. ఉదాహరణకి ఇమీడియట్గా జరిగేది ఏంటంటే దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా విజింజం పోర్టుకు పంపిస్తాయి కొలంబో బదులు. విజింజం పోర్టులో ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్ పక్కనే ఉంది కాబట్టి మన ఆర్డర్స్ని బట్టి కొన్ని షిప్పులు విజింజంలో ఆగుతాయి. ఉదాహరణకి ఇటీవల దాని పేరు ఒకటి ఎంఎస్సి తుర్కియే, టర్కీ. ఈ షిప్పు అతిపెద్ద షిప్ ఇది. ఇటీవల విజింజంలో ల్యాండ్ అయింది, బెర్త్ వేశారు, ఇక్కడ బెర్త్ అయింది. సో ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది అత్యంత ప్రాముఖ్యత గలది ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్ అనేది. త్రివేంద్రం ఆ లొకేషన్లో ఉంది, ఇంటర్నేషనల్ షిప్ రూట్ లొకేషన్లో ఉంది మొట్టమొదటి పోర్ట్ ఇది. ఎప్పుడో చేసి ఉండాల్సింది భారత్. ఇంతవరకు మనము ఎగుమతి దిగుమతులు సరుకులన్నీ చేసుకుంటున్నాందని మనం మన పోర్టు నుంచి ఎప్పుడు కూడా ఎగుమతి చేసే అవకాశమే లేదు. ఎక్కడికో కొలంబోకో ఇంకో చోటకే తీసుకెళ్తున్నాం. ఇప్పుడు లేట్ అయినా సరే ఇన్నాళ్ళకి భారత్ మేలుకొంది. ఇప్పుడు ఇదొక్కటే కాదండి, ఇంకొక రెండు తయారవుతున్నాయి. పశ్చిమ తీరంలో బాంబేకి ఉత్తరాన Vadhavan Port అని 76,000 కోట్ల పెట్టుబడితోటి కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తూ ఉంది. 76,000 కోట్ల పెట్టుబడి. అట్లనే దిగువన ఇందాక చెప్పాం కదా ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూటు, మలక్కా స్ట్రైట్కి వెళ్ళక ముందు మన అండమాన్ నికోబార్లో చివరి టిప్పింగ్ పాయింట్ గ్రేటర్ నికోబార్ ఐలాండ్లో గలేథియా బే, అక్కడ నిర్మిస్తుంది 41,000 కోట్లతోటి ఇంకొక పోర్టు నిర్మిస్తుంది. ఈ రెండు ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్లు ఇవి కేంద్ర ప్రభుత్వం నిర్మించే పోర్ట్లు. ఇదేమో విజింజం అదాని నిర్మించాడు, ఈ రెండు కేంద్రం నిర్మిస్తూ ఉంది. అంటే మొట్టమొదటిసారి భారత్ మేలుకొని ఒక 3 ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్లు పెడుతుంది. అందులో మొదటగా ప్రారంభమయ్యిందే Vizhinjam Port. అది దీని ప్రాముఖ్యత. అందుకని చరిత్రలో మైలురాయిగా నిలిచింది. ఇప్పుడు చూద్దాం ఈ పోర్ట్ విశేషాలు ఏంటనేది చూసుకున్నప్పుడు, ఇప్పుడే చెప్పాను కదా 20 మీటర్స్ లోతుండటం, న్యాచురల్ పోర్ట్ కావటం. ఎందుకంటే చాలా పోర్ట్లు డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు, ఆ ఇసుక పెరిగిపోతూ ఉంటారు, తీస్తూ ఉండాలి, డ్రెడ్జింగ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ఆ పేరుకుపోయే లక్షణం తక్కువ ఈ పోర్ట్లో. సో న్యాచురల్గా డ్రెడ్జింగ్ ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఈ Vizhinjam Port. దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అది.
అట్లానే ఇంటర్నేషనల్ షిప్పింగ్ రూట్లో ఉండటం దీనికి ఉన్నటువంటి కలిసి వచ్చే అదృష్టం. మొదటి ఫేజ్లో 8,900 కోట్ల పెట్టుబడితోటి ప్రారంభించారు. ఇందులో మేజర్ షేర్ కేరళ ప్రభుత్వం, రెండోది అదాని, మూడు వైబిలిటీ గ్యాప్ ఫండ్ కేంద్రం ఇచ్చింది. రెండో ఫేజు మొత్తం అదానే బేర్ చేసుకోబోతుంది 10,000 కోట్ల రూపాయలు. సో ఇది ఈ విజింజం పోర్టుకి ఉన్నటువంటి విషయం. అయితే విశేషం ఏంటంటే పోర్టును గురించి ఇప్పుడు మేము సాధించాం మేము సాధించామని జుట్లు పట్టుకుంటున్నాయి కేరళలో, అటు కాంగ్రెస్ పార్టీ ఇటు సిపిఎం. విశేషం ఏంటంటే వీళ్ళిద్దరూ రాజకీయ ప్రకటనలు ఇస్తుంటారు ప్రతిరోజు కూడా అదానికి వ్యతిరేకంగా. అదానీతోటి ఒప్పందం కుదుర్చుకుంది 2015లో ఓమన్ చాండి, అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి. దాన్ని కొనసాగించింది తర్వాత వచ్చిన సిపిఎం ప్రభుత్వం. సో ప్రకటనలు వేరు, రాజకీయాలు వేరుంటాయి. ప్రజల్ని ఏదో మోసం చేయటానికి ప్రకటనలు ఎన్నో ఇస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర మొత్తం డబ్బులు లేవు కదా, మేనేజ్ చేసేటువంటి కెపాసిటీ కూడా లేదు కదా. ఒకవేళ డబ్బులు పెట్టుకున్నా పోర్ట్ మేనేజ్ చేయటం వీళ్ళకంత తేలిక కాదు. అదానీని ఎందుకు లీజుకు తీసుకున్నారు? ఎందుకంటే ఆయనకున్న ఆ రంగంలో ఆయనకు నైపుణ్యం ఉంది. సో ఏం జరిగింది ఇప్పుడు? అదానీని విమర్శించే కాంగ్రెస్, సిపిఎం రెండు పోటీ పడుతున్నాయి. మేము తీసుకొచ్చాం అదానీతోటి ఈ పోర్ట్ని, మేము తీసుకొచ్చామని చెప్పి పోటీ పడతా ఉన్నాయి. అయితే ఏది వాళ్ళ పోటీ ఎట్లున్నా కూడా భారత్కి ఇది మేలు జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఒకే ఒక్క మాట, బెటర్ లేట్ దాన్ నెవర్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.